శ్రీ గోదాదేవి నమః. బంగారు బాలనాయకి శ్రీ గోదాదేవి దాగుడు మూతలు చాలించమ్మా. బంగారు రంగనాయకి శ్రీ గోదాదేవి దాగుడు మూతలు చాలించమ్మా. నలుగు పెట్టి లాల పోసేదా శ్రీ గోదాదేవి ధూపమేసి చుక్క పెట్టేదా. బంగారు మా బంగారు బాలనాయకి శ్రీ గోదాదేవి దాగుడు మూతలు చాలించమ్మా. చుంచు దువ్వి ముడిచిన పూలు జలజలమంటూ రాలేను, అల్లరేలా చెక్కని తల్లి ఆటలాపవా. బంగారు మా బంగారు బాలనాయకి శ్రీ గోదాదేవి దాగుడు మూతలు చాలించమ్మా. కాళ్ళకు గజ్జలు కట్టేదా శ్రీ గోదాదేవి మెళ్ళోన హారం వేసేదా. కాళ్ళకు గజ్జలు కట్టేదా శ్రీ గోదాదేవి మెళ్ళోన హారం వేసేదా. కాళ్ళకు గజ్జలు కట్టి మెళ్ళోన హారం వేసి నుదుటాను తిలకం దిద్దేనా. బంగారు మా బంగారు బాలనాయకి శ్రీ గోదాదేవి దాగుడు మూతలు చాలించమ్మా. పాపీట బిళ్ళను పెట్టేదా శ్రీ గోదాదేవి సూర్యచంద్రుల వంకలు పెట్టేదా. పాపీట బిళ్ళను పెట్టేదా శ్రీ గోదాదేవి సూర్యచంద్రుల వంకలు పెట్టేదా. పాపీట బిళ్ళను పెట్టి సూర్యచంద్రుల వంకలు పెట్టి నిన్ను లాలించి చిలకను చేతికి ఇచ్చేదా. బంగారు మా బంగారు బాలనాయకి శ్రీ గోదాదేవి దాగుడు మూతలు చాలించమ్మా. హృదయాన నిన్ను కొలిచేము శ్రీ గోదాదేవి పూజలు చేసి హారతులిచ్చేము. హృదయాన నిన్ను కొలిచేము శ్రీ గోదాదేవి పూజలు చేసి హారతులిచ్చేము. హృదయాన నిన్ను కొలచి మా దైవం నీవేనంటూ నీకు ధూపదీప హారతులిచ్చేము. బంగారు మా బంగారు బాలనాయకి శ్రీ గోదాదేవి దాగుడు మూతలు చాలించమ్మా.
విష్ణు చిత్తుని గారాల పుత్రికవా శ్రీ గోదాదేవి తులసీమాల చేతికిచ్చేదా. విష్ణు చిత్తుని గారాల పుత్రికవా శ్రీ గోదాదేవి తులసీమాల చేతికిచ్చేదా. తులసీమాలను చేత పట్టి పాసురాలను పాడుకుంటూ రంగనాథుని మెప్పించావా. బంగారు మా బంగారు బాలనాయకి శ్రీ గోదాదేవి రంగనాథుని పరిణయమాడెదవా. బంగారు బాలనాయకి శ్రీ గోదాదేవి రంగనాథుని పరిణయమాడెదవా. బంగారు మా బంగారు రంగనాయకి శ్రీ గోదాదేవి దాగుడు మూతలు చాలించమ్మా.